మహామాంత్రికుడు. చక్రధరపురరాజు కాంతిసేనుడు ఒకసారి ఒంటరిగా వేటకు వెళ్ళి మధ్యాహ్నానికి అలసిపోయి తన గుర్రాన్ని ఒక చెట్టు నీడకు నడిపించాడు. ఆ చెట్టు కింద ముగ్గురు మనుషులు దూరదూరంగా కూర్చుని ఉన్నారు. ఒకడు నిశ్చలంగా శూన్యంలోకి చూస్తున్నాడు. రెండోవాడు ఒంటి కంటితో చూస్తున్నాడు. మూడోవాడు చేతులు రెండూ చిత్రంగా మెలిపెట్టి వెనక్కు పెట్టుకుని ఉన్నాడు. ముగ్గురూ రాజును చూసి చలించలేదు. కాంతిసేనుడు దర్పంగా మొదటివాడితో, నా రాజ్యంలో ఉంటూ నాకిచ్చే మర్యాద ఇదా, లేచి నిలబడు అన్నాడు. మొదటివాడు తన దృష్టి రాజు మీదకి తిప్పి చురచురా చూసి మళ్లీ శూన్యంలోకి చూడసాగాడు. రెండో ఒంటికంటివాడు కాంతిసేనుడితో, మహారాజా, ఆయనకు కోపం వచ్చిందంటే మీతో మాట్లాడుతాడు, జాగ్రత్త. ఆయన మాటలు విన్నవాళ్లకు బ్రహ్మ చెవుడు వస్తుంది అన్నాడు. ఈ మాట విని కాంతిసేనుడు భయపడి వాడు మాట్లాడనందుకు ఎంతో సంతోషించి ఒంటి కన్నువాడితో, మరి నీ మర్యాద ఏమైంది అన్నాడు. నాకు కోపం వస్తే రెండో కన్ను తెరుస్తాను. ఆ కన్ను తెరిస్తే ఎదుటి వాళ్ల కళ్ళు పోతాయి అన్నాడు ఒంటి కంటివాడు చిరునవ్వు నవ్వుతూ. కాంతిసేనుడు మూడో వాడికేసి తిరిగి, వాళ్ళిద్దరిలాగా నీకు ఏమైనా అద్భుత శక్తులున్నాయా అని అడిగాడు. లేకేం, నేను చేతులెత్తి ఎవరికైనా దండం పెట్టానంటే వాళ్ళు పుచ్చకాయలాగా పగిలి చస్తారు అన్నాడు చేతులు వెనక్కు పెట్టుకున్నవాడు. అంతంత శక్తులు గలవాళ్ల మధ్య ఉండడం మంచిది కాదనుకుని కాంతిసేనుడు గుర్రాన్ని వెనక్కు మళ్లించాడు. వెంటనే ఒంటికంటివాడు, మహారాజా ఆగండి అన్నాడు. వెనుక చేతులవాడు, ముందుకు వెళ్లారంటే పుచ్చకాయలా పగులుతారు అన్నాడు. కాంతిసేనుడు గిరుక్కున వెనక్కు తిరిగి వచ్చి, మీకేం కావాలో చెప్పి నన్ను వదిలేయండి అన్నాడు. మేము మీతో పాటు నగరుకు వస్తాం అన్నాడు ఒంటి కన్నువాడు. కాంతిసేనుడు ఆశ్చర్యపడి, దేనికి అని అడిగాడు. అడ్డు ప్రశ్నలు వేసి మాకు ఆగ్రహం తెప్పించకు, విన్నావా అన్నాడు వెనుక చేతులవాడు. కాంతిసేనుడు ఆ ముగ్గుర్ని తన వెంట రాచనగరుకు తీసుకుపోయి వాళ్లకు విడిది ఏర్పాటు చేశాడు. ఒంటికంటివాడు ఆయనతో, రేపు మీరు సభకు వెళ్లే ముందు మాకు కనిపించాలి అన్నాడు. కాంతిసేనుడి మంత్రి మాణిక్యశర్మ కుశాగ్రబుద్ధి. ఆయన ఇదంతా చూసి, ఏమిటిదంతా, వాళ్ళు ఎవరు అని రాజును అడిగాడు. వాళ్ళు అమోఘమైన శక్తులు గలవాళ్లు, వాళ్లను ఎదిరించేటందుకు లేదు, ఏమి చేయటం అన్నాడు రాజు. వాళ్లకు నిజంగా శక్తులున్నాయా లేక మోసగిస్తున్నారా అని మంత్రి రాజును అడిగాడు. రాజు విసుక్కుని, రాజులను ఎవరూ మోసగించడానికి ప్రయత్నించరు, వాళ్ళు మోసగాళ్లు కారని గట్టిగా చెప్పగలను అన్నాడు. మంత్రి వాళ్లకు విషం పెట్టి చంపిద్దామంటే రాజుకు కోపం వచ్చి, అంత శక్తులున్నవాళ్లు విషాన్ని పసిగట్టలేరా?
మీరు పరిస్థితులు బాగా అర్థం చేసుకుని సలహాలివ్వడం నేర్చుకోండి అని వెళ్ళిపోయాడు. మర్నాడు రాజు సభకు పోతూ ఒంటికంటివాడి ఆజ్ఞ ప్రకారం ఆ ముగ్గురూ ఉండే విడిదికి వెళ్ళాడు. ఒంటికంటివాడు రాజును చూసి, మహారాజా, ఈ రోజు నుంచి ఈ రాజ్యాన్ని మనం నలుగురము పరిపాలిస్తాం. మూడు రోజులు మేము ఒకరి తరువాత ఒకరు సభకు వెళుతాం. నాలుగో రోజు మీరు రండి అన్నాడు. కాంతిసేనుడు త్రుళ్ళిపడి అసంభవం అన్నాడు. కాని ఒంటికంటివాడు, మాకు ఆగ్రహం వచ్చిందంటే మీరు మీ ప్రజలు ఏమవుతారో తెలుసుకుని మరీ మాట్లాడండి అన్నాడు. రాజు కంగారుపడి, సరే మీ ఇష్టం, నాకు కావలసినది నా రాజ్యము ప్రజలు క్షేమంగా ఉండటమే. ఈ రోజే తగిన ఏర్పాట్లు చేస్తాను అని కొత్త ఏర్పాట్ల గురించి దండోరా వేయించి తన మందిరంలో విచారంగా ఉండిపోయాడు. మూడు రోజులు గడిచాయి. నాలుగో రోజు కాంతిసేనుడు, మాణిక్యశర్మ సభకు వెళ్లారు. గడిచిన మూడు రోజులలోనూ ధనాగారం మూడు వంతులు ఖాళీ అయినట్టు కోశాధికారి మంత్రికి చెప్పాడు. కిక్కిరిసి ఉన్న సభలో నుంచి ఒక యువకుడు ముగ్గురు మనుషులను వెంటబెట్టుకుని రాజు వద్దకు వచ్చాడు. వారిలో ఒకడికి ఒక కన్ను లేదు, మరొకడికి రెండు చేతులు లేవు. ఏమి జరిగినది ఆ యువకుడు రాజుకు విన్నవించాడు. మొదటి రోజు పాలించినవాడు రాజ్యంలో ఎవరూ మాట్లాడరాదని శపించాడట. యువకుడి వెంట ఉన్న ముగ్గురిలో ఒకడు నోరు జారి మాట్లాడేసరికి వాడి నాలుక కోయించేశాడు. రెండో రోజు పాలించినవాడు ప్రజలందరూ ఒంటి కన్నుతోనే చూడాలని ప్రకటించి పొరపాటున రెండు కళ్లతో చూసిన వాడి కన్ను పొడిపించాడు. మూడో రోజు పాలించినవాడు ప్రజలందరూ చేతులు వెనక్కు పెట్టుకోవాలని శాసించి అలా చెయ్యని అభాగ్యుడి చేతులు నరికించాడు. కాంతిసేనుడు ఆ యువకుడితో ఏమీ అనలేక కంటతడి పెట్టుకుని సభ నుంచి లేచి వెళ్ళిపోయాడు. తరువాత ప్రజలు మంత్రిని కలుసుకుని తమ కష్టాలు చెప్పుకుని తమకు విముక్తి కలిగే మార్గం చూడమని వేడుకున్నారు. మంత్రి రోజల్లా ఆలోచించగా ఆ రాత్రి ఆయనకు ఒక పాత విషయం గుర్తుకు వచ్చింది. చక్రధరపురానికి తూర్పున ఒక కొండ ఉన్నది. ఆ కొండలో ఒక లోతైన గుహ ఉన్నది. ఆ గుహలో కొన్ని వందల ఏళ్ల క్రితం ఒక మహామాంత్రికుడు ఉండేవాడట. ఆ మాంత్రికుడు అదృశ్యంగా ఇంకా ఆ గుహలో ఉన్నాడని, నరబలి ఇచ్చిన వాళ్లకు ప్రత్యక్షమై కోరిన కోరిక తీర్చుతాడని జనంలో నమ్మకం ఉన్నది. మర్నాడు మంత్రి రాజును కలుసుకుని మహామాంత్రికుడి సంగతి గుర్తుచేసి అతని సహాయంతో దుర్మార్గుల పీడ విరగడ చేసుకుందామన్నాడు. నిజమే, కాని నరబలి మాటేమిటి? మనం మహామాంత్రికుడి సహాయం కోరుతున్నామని తెలిస్తే వీళ్లతో ప్రమాదం కదా అన్నాడు రాజు. నరబలి విషయం మీరు ఆలోచించనవసరం లేదు. పోతే వీళ్లకు భయపడి మనం ఏమీ చెయ్యకపోతే అది ప్రమాదమే. బయలుదేరండి అన్నాడు మంత్రి.
ఇద్దరూ కొండ గుహ వద్దకు వెళ్లారు. రాజును గుహ బయట ఉంచి మంత్రి గాంఢాంధకారపు గుహలోకి వెళ్ళి, మహారాజా, ప్రజల కోసం నేను బలి అయిపోతున్నాను అని కేకపెట్టాడు. తరువాత ఒక చావు కేక వినిపించింది. రాజు జరిగిన దానికి స్తంభించిపోయి చూస్తూ ఉండగానే వికటాట్టహాసం చేస్తూ మంత్రదండాన్ని గిర్రున తిప్పుతూ మహామాంత్రికుడు గుహలో నుంచి వచ్చాడు. అతని గెడ్డం తెల్లగా మూరెడు పొడుగున్నది. అతడి సిగలో పుర్రె ఉన్నది. పైనుంచి కిందదాకా కాషాయ రంగుగల అంగరఖా ధరించి ఉన్నాడు. నీ కష్టం నాకు తెలుసులే, పద పోదాం అన్నాడు మహామాంత్రికుడు. ఇద్దరూ సభకు వచ్చేసరికి ఒంటి కంటివాడు సింహాసనం మీద ఉన్నాడు. మాంత్రికుడు వికటాట్టహాసం చేసి మంత్రదండంతో వాడి నెత్తిన కొట్టి, వీడి శక్తి పోయింది, వీణ్ణి చంపేయండి అన్నాడు. ప్రజలు వాడి మీద పడ్డారు. మాంత్రికుడు ఆ పక్కనే ఉన్న మిగిలిన ఇద్దరి నెత్తిమీద కొట్టి వాళ్లను ప్రజల్లోకి నెట్టాడు. ప్రజలు ముగ్గురి ప్రాణాలు తీసేశారు. ప్రజలకు రాజుకు ఎంతో ఆనందమయ్యింది. అయితే అదే క్షణంలో తన మంత్రి ప్రజల కోసం ఆత్మార్పణ చేసుకున్నాడన్నమాట గుర్తుకు వచ్చి కాంతిసేనుడికి దుఃఖం ఆగలేదు. అది చూసి మహామాంత్రికుడు, మహారాజా, మీ మూఢనమ్మకాల మూలానే ఇంత జరిగింది. నిజానికి వీళ్లకు ఏ శక్తులు లేవు. ఒకడు మూగవాడు, ఒకడు గుడ్డివాడు, ఒకడు అవిటివాడు. వీళ్లు తెలివిగా మిమ్మల్ని భయపెట్టి కీలు బొమ్మను చేసి ఆడించారు. ఇది నేను మొదటనే అనుమానించాను. అయితే మీరు నాతో ఏకీభవించలేదు. అందుచేత ఆ మాంత్రికుడి పాత్ర అభినయించాను అంటూ వేషం విప్పి మంత్రిగా ప్రత్యక్షమయ్యాడు. రాజు అతన్ని ఆనందంతో కౌగిలించుకున్నాడు. ప్రజలు హర్షధ్వానాలు చేశారు. తరువాత ఆ ముగ్గురు మోసకారుల విడిదిలో వెతకగా ఖజానాలో తరిగిన ధనం దొరికింది. కథ సమాప్తం.